హాయ్ అండి, welcome to Rajasri tailor. ఈరోజు వీడియోలో మనం బ్లౌజ్కి పోట్లీ బటన్స్ ఎలా కుట్టుకోవాలో చూపిస్తాను. అయితే ఫస్ట్ మనం పోట్లీ బటన్స్ అయితే తయారు చేసుకోవటానికి ఇట్లా థర్మాకోల్ బాల్స్ అనేవి తెచ్చుకోవాలి. థర్మాకోల్ బాల్స్ ఇట్లా అన్ని సైజులు ఉండేటట్టు తెచ్చుకోండి. ఎందుకంటే ఒక్కొక్కరు ఒక్కొక్క సైజు అడుగుతారనమాట కస్టమర్లు. అంటే ఒకరు పెద్ద సైజు అడుగుతారు, కొంతమంది చిన్న సైజు అడుగుతారనమాట. అలాంటప్పుడు ఇలా అన్ని సైజులు ఉండేటట్టు తెచ్చుకుంటే మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజు అయితే మనం రెడీ చేసుకోవచ్చు. అసలు పోట్లీ బటన్స్ రెడీ చేయడానికి చిన్న క్లాత్ అనేది తీసుకొని దాని మధ్యలో థర్మాకోల్ బాల్ అనేది పెట్టాలి. ఆ థర్మాకోల్ బాల్ పెట్టుకొని దాన్ని ఇలా రౌండ్గా చేసేసుకోవాలి కదా. ఆ రౌండ్గా చేసుకుని టైట్గా దారం చుట్టుకోవాలి. దారం చుట్టేటప్పుడు కూడా దారం అంచు నుంచి చుట్టద్దు, కొంచెం పొడవు వదిలిపెట్టి దారం చుట్టి గట్టిగా టైట్గా చుట్టేసి ఇట్లా రెండు ముళ్ళు అయితే వేసేయండి. ఈ మళ్ళీ కట్ చేసేటప్పుడు కూడా కొంచెం పొడవు అయితే దారం ఉంచాలి. మరి చివరికి మనం దారం కట్ చేస్తే మనం పోట్లీ కుట్టేటప్పుడు దారం అనేది బయటకు కనపడిద్ది. నేనైతే ఇలా అన్నీ కూడా ముందే రెడీ చేసుకున్నాను. పోట్లీ బటన్స్తో పాటు ఇట్లా పైపింగ్ కూడా వేస్తే చాలా నీట్గా అయితే వస్తాయి పోట్లీ బటన్స్. అందుకని పైపింగ్ థ్రెడ్ కూడా రెడీ చేసుకున్నాను అనమాట. ఇక మనం బ్లౌజ్కి అయితే ఎలా పెట్టాలో చూద్దాం. ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఈ బ్లౌజ్ వచ్చేసి చాలా పెద్ద సైజ్ అండి. ఇక ఈ బ్లౌజులు నెక్స్ట్ అయితే ఈ బ్లౌజ్ కటింగ్ కూడా చూపిస్తాను. ఇంకా ఈ బ్లౌజులు కుట్టాల్సినవి చాలా ఉన్నాయి ఈ కస్టమర్వి. ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్కి అలాగే ఫ్రంట్ రౌండ్కి హ్యాండ్స్కి మాత్రమే ఈ డిజైన్ అనేది పెట్టుకోవాలి. మనకి లెఫ్ట్ సైడ్ అనేది ఈ ముందు వైపు పెట్టాల్సిన అవసరం లేదు. ఇట్లా ఎంత గ్యాప్తో పెట్టాలి అంటే ఒక 1 ఇంచు 1 ఇంచు గ్యాప్తో పెట్టుకోవచ్చు. లేదా మన బొటిన వేలు ఉంటుంది కదా, ఆ బొటిన వేలు పెట్టైనా కూడా మీరు బొటిన వేలు గ్యాప్ తోటి మార్కింగ్ అనేది వేసుకోవచ్చు. ఇట్లా అంతా కూడా చుట్టూ సమానంగా వచ్చేటట్టు మార్కింగ్ వేసుకోండి. బ్యాక్ పార్ట్కి అలాగే రైట్ సైడ్ ఫ్రంట్ పార్ట్ రెండింటికైతే ఇట్లా మార్కింగ్ పెట్టేసుకొని మనం ఎక్కడైతే మార్కింగ్ పెట్టుకున్నామో అక్కడి నుంచి ఇలా స్టార్ట్ అవ్వాలి. ఇది మనం ఆ బటన్ అనేది థర్మాకోల్ రౌండ్ చేసాం కదా, ఈ పోట్లీ అనేది బ్లౌజ్ వైపు ఉండాలి, ఖర్చు అనేది మనకి రైట్ సైడ్ వైపు ఉండాలి. లెఫ్ట్ సైడ్ ఏమో ఆ బాలు, ఖర్చు ఏమో లెఫ్ట్ సైడు. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా అయితే కుట్టేసుకోండి. అయితే కంపల్సరీ నేనైతే సింగిల్ పాదమే వాడుతున్నాను, ఎందుకంటే తర్వాత పైపింగ్ కూడా వేయాలి కదా. సింగిల్ పాదం వాడితే కరెక్ట్గా వచ్చిద్ది అనమాట.
ఇలాగా మనం ఎక్కడైతే మార్కింగ్ వేసుకున్నామో అక్కడ ఆ మార్కింగ్ ప్రకారం పెట్టుకుంటూ వెళ్ళండి. ఇట్లా ముందుగానే మనం మార్కింగ్ పెట్టుకోవటం వల్ల అన్నీ కూడా సమానంగా వస్తాయి అన్నమాట. కుట్టేటప్పుడు కూడా సమానంగా కుట్టుకోండి. అంటే ఒకటి ముందుకి ఒకటి వెనక్కి పెట్టకుండా అన్నీ కూడా ఒకే హైట్గా వచ్చేటట్టు కుట్టుకోవాలన్నమాట. ఒకటి అంచు మీద వేసి ఒకటేమో కొంచెం బయటికి లోపలికి అలా వేసాము అని అంటే మనకి బాల్స్ చుట్టేటప్పుడు కూడా మనం దారం టైట్గా వేసాం కదా, ఆ దారం అనేది కొన్నిటికి కనపడుతూ ఉంటాయి. అలా కనపడకుండా అన్నీ కూడా సమానంగా ఉండేటట్టుగా కుట్టు వేసుకోండి. ఇలా సింగిల్ పాదం పెట్టుకోవటం వల్ల అలా ఈక్వల్గా వస్తాయి అన్నమాట. ఇట్లా నీట్గా కూడా మనం ఎక్కడైతే మార్కింగ్ పెట్టామో ఆ మార్కింగ్ ప్రకారం సమానంగా పెట్టి కుట్టేసుకోండి. కొంచెం నిదానంగా కుట్టుకోండి, ఎందుకంటే సింగిల్ పాదం కదా. ఇలా బటన్స్ కుట్టేటప్పుడు కరెక్ట్గా ఒక్కొక్కసారి చేయి మీద పడుద్ది సూది అనేది. అలా కాకుండా నిదానంగా చూసి కుట్టుకోండి. ఇట్లా అది పోట్లీ బటన్స్ వచ్చినప్పుడు కొంచెం టైట్గా అనిపించిద్ది కుట్టు, కొంచెం నిదానంగా ఇలా క్లాత్ అనేది మందంగా చుట్టుంటాం కదా అక్కడ, అందువల్ల కొంచెం మందంగా అనిపించిద్ది టైట్గా. ఇట్లా రౌండ్గా ఇలా అయితే ఒకసారి వేలు కూడా పడింది నాకు ఫస్ట్లో. మనం ఏదన్నా జాగ్రత్తగా కుట్టుకోవాలి ఇలాంటివి కుట్టేటప్పుడు, ఎందుకంటే సూది దగ్గరలోకి వెళ్ళిపోయిద్ది అనమాట. మంది రెండు ఫింగర్స్ కూడా సూది దగ్గరికి వెళ్ళిపోతాయి. అలాంటప్పుడు కొంచెం అజాగ్రత్తగా ఉన్నాము అని అంటే ఇక వేలికి మీద పడిపోయిద్ది సూది. ఇలా మొత్తం కూడా ఇలా పెట్టేసుకొని దీనికి మనం పైపింగ్ వేస్తేనే నీట్గా ఉండిద్ది. పైపింగ్ లేకపోయినా కూడా నార్మల్గా కూడా కుట్టుకోవచ్చు. ఇంకా ఈ పోట్లీ బటన్స్ ఇంకా రెండు బ్లౌజులు అయితే ఉన్నాయి కుట్టాల్సినవి, వీలైతే అవి కూడా చూపిస్తాను. ఇట్లా మనం పైపింగ్ వేసుకుంటే బాగా స్టిఫ్గా వస్తాయి అన్నమాట. ఇప్పుడు చివరిన రఫ్ ఇచ్చేసి బటన్స్ మీద రఫ్ ఇవ్వాల్సిన పని లేదు, మనం లాస్ట్లో రఫ్ ఇచ్చుకుంటే మనం వేసిన కుట్టు అనేది ఊడకుండా ఉండిద్ది. ఇప్పుడు ఈ ఎక్స్ట్రా క్లాత్ అంతా కూడా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసేటప్పుడు ఈ బ్లౌజ్ పీస్ని ఒక చేత్తోటి పట్టుకొని ఈ ఎక్స్ట్రా క్లాత్ అంతా కూడా కట్ చేసుకోవాలి. ఈ బటన్స్ ఉండేదన్నమాట ఈ ఖర్చు అనేది. ఇవి మనం ముందు కూడా కట్ చేసి కూడా కుట్టుకోవచ్చు. ఇలాగా నేనైతే ఇలా సమానంగా వస్తాయి అని చెప్పి ఇలా కుట్టిన తర్వాత కట్ చేస్తాను.
ఇలా మనం నెక్ రౌండ్ అనేది ముందే అంతా కుట్టేసుకున్నాం బ్లౌజు. ఇప్పుడు ఈ బటన్స్ పెట్టి పైపింగ్ వేస్తే బ్లౌజ్ అనేది కంప్లీట్ అయిపోయిద్ది. ఇప్పుడు ఇలా మొత్తం కూడా ఖర్చు అంతా కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు మా ఇలా కట్ చేసి అయినా కూడా కుట్టేసుకోవచ్చు. ఇదిగో ఇలాగా ఎక్స్ట్రా క్లాత్ కట్ చేసుకొని మనకి ఎంతైతే పొడవు కావాలనుకుంటామో ఖర్చు కోసం అంతా ఉంచేసుకొని ఇలా ముందే కట్ చేసుకొని కూడా కుట్టుకోవచ్చు. మీకు వీలుని బట్టి అనమాట. ముందే కట్ చేసినా పర్లేదు, ఇలా కుట్టిన తర్వాత అయినా పర్వాలేదు. ఇలాగా ఇలా పెట్టేసుకొని హ్యాండ్స్కి ఇంకా దీనికి కూడా పైపింగ్ వేసుకోవడమే. ఇప్పుడు వచ్చేసి మనం పైపింగ్ అయితే వేసుకుందాం బ్లౌజ్కి. ఈ మనకి పైపింగ్ నార్మల్గా ఒక 1.5 ఇంచుల వెడల్పుతో తీసుకుంటాం కదా. ఇట్లా పోట్లీ బటన్స్కి పైపింగ్ వేసేటప్పుడు 2 ఇంచుల వెడల్పు ఉండేటట్టు తీసుకోవాలి. 2 ఇంచుల వెడల్పుతోటి తీసుకుంటేనే మనకి కరెక్ట్గా వచ్చిద్ది. లేకపోతే మనకి ఈ బటన్స్కి అనేది ఖర్చు పట్టిద్ది కదా. అంటే మనకి ఒక 1 ఇంచు వరకు ఉంటుంది అనమాట ఈ బటన్. ఎక్స్ట్రా క్లాత్ ఉంటుంది, అంటే 1 ఇంచు కన్నా తక్కువ కూడా ఉంటుంది. దాన్ని అనేది మనం ఫోల్డ్ చేసుకునేటప్పుడు కొంచెం ఎక్స్ట్రా క్లాత్ ఉంటే బాగుండిద్ది. ఇప్పుడు మనం సేమ్ ఫస్ట్ ఎప్పుడు ఎక్కడైతే కుట్టు వేసామో దానిపైనే కుట్టు వచ్చేటట్టు థ్రెడ్ పైపింగ్ వేసుకోవాలి. పైపింగ్ వేసిన తర్వాత చాలా నీట్గా వచ్చిద్ది బ్లౌజు. ఇలా మనకి కొంచెం నిదానంగానే వచ్చేసిద్ది అనమాట ఈ పోట్లీ బటన్స్కి పైపింగు. నార్మల్ బ్లౌజులకు వేసినంత స్పీడ్గా అయితే వేయలేము, ఎందుకంటే మనకు అన్నీ కూడా సమానంగా పెట్టి కుట్టుకున్నప్పుడు దానిపైనే కుట్టు వేస్తే రెండో కుట్టు కూడా సేమ్ పడాలి. ఫస్ట్ వేసిన కుట్టు లాగానే రెండో కుట్టు ఈ పైపింగ్ కుట్టు కూడా రావాలన్నమాట. అప్పుడు మనం కుట్టిన బటన్స్ బాగా గట్టిగా ఉంటాయి. కొన్ని బ్లౌజులకి పైపింగ్ అలాగే ఉంటుంది, బ్లౌజ్ అలాగే ఉంటుంది. ఈ పోట్లీ బటన్స్ అనేవి ఊడిపోతూ ఉంటాయి. నేను చూశాను, మనకి మెజర్మెంట్ బ్లౌజులు వస్తాయి కదా, వాటిలోనే నేను చూశాను అనమాట. పోట్లీ బటన్స్ మాత్రం ఊడిపోతున్నాయి. ఏది ఇవి ఎందుకు ఊడిపోతాయి అని అనుకుంటే అది ఖర్చు అనేది సరిగ్గా కుట్టలేదు, అందువల్ల అవి అనేది ఊడిపోతాయి. అలా ఊడకుండా ఇట్లా నీట్గా ఒకే విధంగా కుట్టు వచ్చేటట్టు కుట్టుకోండి.
పోట్లీ బటన్స్. ఎందుకంటే ఆ బటన్ దగ్గర మనకి పాదం ఎత్తినట్టుగా వచ్చిద్ది, అంటే మందంగా వచ్చిద్ది కదా క్లాత్, అందువల్ల అనమాట. ఇలాగ నీట్గా కూడా రౌండ్గా కుట్టు వేసుకోవాలి. చివరన రఫ్ ఇచ్చేయండి దీనికి కూడా. ఇంకా ఎగస్ట్రా క్లాత్ కట్ చేసుకొని ఇప్పుడు దీన్ని రివర్స్ చేసుకోండి. ఇదిగో చూడండి, ఇట్లా సమానంగా అయితే వస్తాయి, కుట్టు నీట్గా ఉంటుంది. బ్లౌజ్కి బటన్స్, బ్లౌజ్ చినిగిపోయినా కూడా ఆ బటన్స్ అనేవి ఊడిపోవు. ఇట్లా పోట్లీ బటన్స్ పెట్టుకోవాలి అనుకున్నప్పుడు నెక్ అనేది ఒక పావించి అనేది కిందకి కట్ చేసుకోండి. కింద కట్ చేసుకుంటే అప్పుడు మనకు ఆ నెక్ ఎంత ఉందో అంత అయితే ఈ బటన్ అనేది వచ్చిద్ది. లేదు మనకు ఆ బ్లౌజ్ ఉన్నంత వరకు మనం పెట్టేసుకున్నాము అని అంటే ఉన్నదానికన్నా కూడా పైకి కనిపిస్తుంది అనమాట బటన్స్. అప్పుడు నీట్గా అందంగా రాదు, నెక్ పైకి వచ్చేసిద్ది. నెక్కు కిందకి ఉన్న బ్లౌజులకైతే చాలా బాగుండిద్ది పోట్లీ బటన్స్ డిజైన్ అయితే. నెక్ పైకి ఉన్న వారికి అయితే అంత లుక్ రాదనమాట. ఇక నెక్ వెడల్పోయింది, పెద్దగా కట్ చేసాము, పైపింగ్ వేస్తున్నాం కదా, భుజాలు జారుతున్నాయి అనుకునే వాళ్ళు ఇట్లా చూపిస్తున్నట్టు ఇలా కొద్దిగా థ్రెడ్ అయితే లాగేసుకోండి. చిన్నగా నిదానంగా ఇట్లా కొద్దిగా లాగేసుకున్నాము అని అంటే మనకి ఈ నెక్ వెడల్పు అనేది తగ్గిద్ది. లేదు మాకు సరిపోయిద్ది అనుకుంటే ఇట్లా మళ్ళీ ఫోల్డ్ చేసేసి ఇట్లా కుట్టేసుకోండి. ఖచ్చితంగా మీకు పోట్లీ బటన్స్కి పైపింగ్ వేసేటట్లయితే 2 ఇంచుల వెడల్పుతో అయితే కట్ చేసుకోండి. క్లాత్ అనేది అంత వెడల్పు ఉంటేనే మనకి బటన్స్కి ఖర్చు అనేది కనపడకుండా కుట్టేసుకోవచ్చు. ఇలాగా మలుచుకుంటూ రావాలన్నమాట. మీరు ఒకవైపున అంచు కుట్టేసుకొని థ్రెడ్ రెడీ చేసుకున్నా కూడా కుట్టేసుకోవచ్చు. కానీ ఇట్లా ఫోల్డ్ చేసి కుడితే మనకి ఆ పోట్లీకి పెట్టిన ఖర్చు కూడా సమానంగా ఈక్వల్గా వచ్చిద్ది అనమాట. ఒకవైపున అంచు కుట్టిన దానికన్నా కూడా ఇలా కుట్టకుండా ఇట్లా ఫోల్డ్ చేసుకునేదే మనకి నీట్గా సమానంగా వచ్చిద్ది. మనం ఎప్పుడైనా మనకు డిజైన్ అనేది పర్ఫెక్ట్గా రావాలి అని అంటే కొంచెం టైం అయితే పట్టిద్ది. మీరు ఎక్కువ సమయం పడుతుందని ఏమన్నా స్పీడ్గా ఇట్లా ఎలా పడితే అలా కుట్టేసుకోవద్దు. ఇట్లా ఈ ఫోల్డింగ్ చేసే దగ్గర రౌండ్గా తిరుగుతుంది కదా నెక్ అనేది, అప్పుడు ఈ ఖర్చు ఎక్కువ ఉండి పైపింగ్ వేసే పీస్ అనేది మనకి బయటకు వచ్చేటట్లు ఉంటుంది అనమాట. అలా కాకుండా ఈక్వల్గా సమానంగా ఖర్చుతోటి ఇలా అయితే కుట్టేసుకోండి.
అది కనుక డబుల్ ఫోల్డింగ్ వేయకపోతే పీసులు పీసులుగా నీట్ ఫినిషింగ్ రాదనమాట. ఇక కస్టమర్లు వేసుకున్న తర్వాత 1-2 సార్లు బాగానే ఉంటుంది. ఇక తర్వాత నుంచి పీసులు అనేవి పోవటం స్టార్ట్ అయ్యిద్ది అనమాట. ఇట్లా డబుల్ ఫోల్డింగ్ వేయటం వల్ల మనకి నీట్గా ఉండిద్ది, ఎన్ని రోజులైనా సరే పీసులు అనేవి రాకుండా ఉంటాయి. మనకి నీట్ ఫినిషింగ్ అనేది వచ్చిద్ది. ఇలాగా నీట్గా ఇలా కుట్టేసుకుంటూ రావాలి. ఇక చివరిని ఇట్లా మడతేసుకొని, ఇప్పుడు ఇది లెఫ్ట్ సైడ్ కాబట్టి ఇక్కడ మనం పోట్లీ పెట్టలేదు కదా, స్పీడ్గా వస్తుంది అనమాట. ఆ పోట్లీలు ఉన్న దగ్గరే నిదానంగా కుట్టుకోండి, అప్పుడే మనకి మంచిగా రెడీ అయిపోయింది బ్లౌజు. చూడండి ఎంత నీట్గా ఉందో, అందంగా ఉందో. ఇవి పెద్ద సైజు కాదనమాట, కొంచెం మీడియం సైజు బాల్స్. ఇలా మనకి అన్ని సైజులు ఉండేటట్టు తెచ్చుకోండి. థర్మాకోల్ బాల్స్ అనేవి అన్ని సైజులు ఉండేటట్టు తెచ్చుకుంటే మనం ఎవరికి ఎలా సైజుని బట్టి అనమాట. ఒక్కొక్కరు పెద్ద సైజు అడుగుతారు కదా, లావుగా ఉండే బటన్స్ అనేవి, చిన్నవి కూడా అడుగుతారనమాట. అది వాళ్ళ కస్టమర్లకి ఇష్టమైనట్టుగా మనం కనుక కుట్టిస్తే మనకి వాళ్ళు సాటిస్ఫాక్షన్ అవుతారనమాట. చూడండి ఎంత నీట్గా అయితే బటన్స్ రెడీ అయినాయో. ఈ పైపింగ్ వేయటం వల్లనే మనకి ఇంత నీట్ ఫినిషింగ్ అనేది వచ్చింది. పైపింగ్ లేకుండా కూడా నార్మల్గా వేసుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.